అగ్ని పరీక్ష నుండి వచ్చిన దివ్యకి భరణి పెట్టిన మరో అగ్ని పరీక్ష. అత్యధిక నామినేషన్ గౌరవ్ నాలుగు. ఈ వారం నామినేషన్ నుండి ఎలిమినేషన్కి ఫైవ్ స్ట్రోమా లేకపోతే ఆల్రెడీ ఇంట్లో ఉన్న పాత వాళ్ళ? హౌస్లో ఉన్నవారు నామినేషన్స్ చెల్లవు. బిగ్ బాసే నామినేషన్స్ ప్రక్రియని నడిపారు. That is Bigg Boss. Hi hello నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే బిగ్ బాస్లో అప్డేట్స్ చెప్పుకోవడానికి ఏంటంటే అది యాక్చువల్గా bigg boss కింగ్డమ్ జరుగుతుంది. bigg boss కింగ్డమ్లో రాజు, రాణులు, కమాండర్స్, ప్రజలు, వీటి మధ్య ఆటలు, పోట్లాటలు, ఫౌల్ గేములు ఇవన్నీ మనం ప్రోమో చూస్తే అర్థమవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇందులో ఎలిమినేషన్లో కూడా నిన్న ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అంటే సోమవారం రాత్రి నామినేషన్స్ జరిగాయి కదా, దాంట్లో కూడా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన హౌస్లోని మొత్తం పదకొండు మంది సభ్యులు ఇంకా ఇప్పుడు ఉన్నారు. ఈ పదకొండు మంది సభ్యుల్లో భరణి గారిని ఒక్కరు నామినేట్ చేశారు. అదేవిధంగా సంజనా గారు కూడా ఒక్కరే నామినేట్ చేశారు. భరణి గారు నామినేట్ చేసింది ఏంటంటే ఇమాన్యుల్ ఒక్కడు మాత్రమే. అదేవిధంగా సంజన నామినేట్ చేసింది మాత్రం ఒక్క గౌరవ్ నామినేట్ చేశారు. అదేవిధంగా రీతు కూడా ఒక్క నామినేషన్ జరిగింది. రీతుని ఏంటంటే నిఖిల్, ఆ రీతుని నిఖిల్ నామినేట్ చేశారు, సంజనాని గౌరవ్ నామినేట్ చేశారు, భరణిని ఇమాన్యుల్ నామినేట్ చేశారు. ఇలా ఒక్కొక్కటే. ఇక నిఖిల్ రెండు నామినేషన్లు ఎదుర్కొన్నాడు, దివ్య కూడా రెండు నామినేషన్లు ఎత్తుకుంది. దివ్య ఒకటి రీతు ద్వారా నామినేషన్ అయితే, ఇంకొకటి ఏంటంటే భరణి గారి ద్వారా నామినేషన్ ఎత్తుకుంది. ఇక నిఖిల్ విషయానికి వచ్చినట్లయితే నిఖిల్ వచ్చేసి కళ్యాణ్ ద్వారా ఒక నామినేషన్ ఎదుర్కొన్నాడు. అదేవిధంగా సుమన్ శెట్టి గారి ద్వారా ఇంకో నామినేషన్ ఎదుర్కొన్నాడు. సో మొత్తానికి ఏంటంటే నిఖిల్ కూడా రెండు నామినేషన్లు. అత్యధికంగా ఏంటంటే గౌరవ్ ఈ వారం ఎక్కువ నామినేషన్లు ఎదుర్కొన్నాడండి. గౌరవ్ నాలుగు నామినేషన్లు. గౌరవ్లో నాలుగు నామినేషన్లు ఏంటంటే, ఒకటి తను మొట్టమొదటిగా దివ్య ద్వారా ఒక నామినేషన్ ఎదుర్కొంటే, తర్వాత తనూజ నామినేట్ చేసింది, పవన్ నామినేట్ చేశారు, సంజన నామినేట్ చేసింది. ఇలా నలుగురు ద్వారా గౌరవ్ నామినేషన్ అయ్యారు. ఇటు నామినేషన్ ఎవరికి ఎవరు అవ్వలేదంటే కళ్యాణ్, సుమన్ శెట్టి, తనూజ, పవన్, ఇమాన్యుల్ నామినేషన్లో లేరు. కానీ bigg boss ఒకటే చెప్పారు, ఇక్కడ వరకు మీ ఆట మీద ఆడారు, ఒకరిని ఒకరు నామినేట్ చేసుకున్నారు, ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకున్నారు, అదేవిధంగా ఏంటంటే డిఫెన్స్ చేసుకున్నారు, కారణాలు చెప్పారు నామినేషన్ అవడానికి. కానీ ఇక్కడ bigg boss ఆట మారుస్తున్నారు. ఏంటంటే ప్రజలందరూ ఏమనుకుంటున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని bigg boss ఆటను ఎలా మారుస్తున్నాడంటే, నామినేషన్ మీరు చెప్పిన వాళ్ళు కాదు నేను చెప్పిన వాళ్ళు జరుగుతారు అన్నట్టు ఎవరు తను చెప్తున్నారంటే మొత్తం నామినేషన్ అని చెప్పి అన్నారు. సో ఇక్కడ కెప్టెన్ ఎమాన్యుల్ అని కూడా లేకుండా ఎమాన్యుల్ను కూడా నామినేషన్లోనే పెట్టేశారు అనమాట. అంటే మొత్తం పదకొండు మంది నామినేషన్లోనే. అయితే ఇమాన్యుల్ కెప్టెన్ కాబట్టి ఇమ్యూనిటీ పవర్ ఉండాలి కదా, ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ పవర్ ఉండాలంటే నామినేషన్ అవ్వకుండా ఉండాలంట కదా. అయితే నా అయినా సరే ఇమాన్యుల్ కూడా నామినేషన్ ఉన్నారు. ఈ ఇమ్యూనిటీ పవర్ ఈ విధంగా ఉపయోగపడదు. రూములో అందరు సభ్యులు అంటే నువ్వు కెప్టెన్ అయిన కారణంగా ఒక వెసులుబాటు ఇస్తున్నావు, రూములో ఉండే అందరు సభ్యులు ఓటింగ్ ద్వారా ఇమ్యూనిటీ పవర్ నిర్ధారించబడుతుంది. ఒకవేళ ఇప్పుడు అంటే మిగతా పది మంది ఉన్నారు, ఈ పది మంది కూడా ఓట్లు వేసేటప్పుడు ఎక్కువ ఓట్లు వద్దు, ఇతనికి ఇమ్యూనిటీ వద్దు అనుకుంటే నువ్వు నామినేషన్లోకి వెళ్తావు, ఒకవేళ ఇతనికి ఇమ్యూనిటీ కావాలంటే నువ్వు నామినేషన్లోకి వెళ్ళవు అని చెప్పేసి. దీనికి ఏం చేశారంటే మొత్తం పది మందిలో ఒక్క భరణి గారు తప్ప అందరూ మన ఇమాన్యులకి ఇమ్యూనిటీలో ఉండాలని ఇమ్యూనిటీ పవర్ని అందించారు. అంటే రూమ్లో ఉన్న అందరు సభ్యులు ఇమ్యూనిటీని ఇచ్చారు, ఒక్క భరణి గారే అతనికి ఇమ్యూనిటీ లే వద్దు, ఇతను కూడా నామినేషన్ ఉండాలన్నారు. అంటే ఇక్కడ వన్ is to nine ఏర్పడింది. వన్ is to nine రావడం వల్ల ఏమైందంటే తను ఈ ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకొని ఇమ్యూనిటీలో ఉన్నారు. మొత్తానికి గత కొద్ది వారాలుగా తను నామినేషన్లో లేకుండా సేవ్ అవుతూనే ఉన్నారన్నమాట. ఏదైనప్పటికీ అతను సేవ్ అవుతున్నారంటే అతను తన యొక్క ఆట, ప్రతిభ ఇవన్నీ కూడా అందులోని కనబరుస్తున్నారు. ఇక మంచితనం ఏంటంటే అతను మిగతా వాళ్ళతో కలిసి ఉండడం, గొడవలు అయినప్పుడు తను సాఫీ చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇక దాంట్లో కూడా ఏంటంటే ఇది ఒక ముసుగు మాసుకుంది అనే అన్నోళ్ళు అనకపోలేదు. బట్ ఏదైనప్పటికీ ఇమాన్యుల్ మాత్రం తను ఎంత చక్కగా ఆడుతున్నాడో అందరికీ మెప్పు పొందుతున్నారు. ఇక తర్వాత విషయానికి వస్తే ముఖ్యంగా రీతు వచ్చి దివ్యకి ఏం చెప్పారంటే, రీతుకి దివ్యకి మధ్య చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఎందుకంటే దివ్యని మ్యానిపులేటర్గా గు అభివర్ణించింది రీతు, దివ్య ఒక మ్యానిపులేటర్ అని. అదే దివ్యకి ఏంటంటే భరణి గారి విషయంకి వచ్చినట్లయితే అక్కడ సీతాదేవికి రాముల వారు ఏంటంటే అగ్ని పరీక్ష చేశారు. ఏంటంటే సీతాదేవి నువ్వు పరాయి పురుషుడు స్థావరంలో ఉన్నావు అని పలువురు పలు రకాలుగా అనుకుంటున్నారు. నేను అలా అనుకోవట్లేదు, కానీ పలువురు పలు రకాలుగా అనుకుంటున్నారు. అంటే సీతాదేవి పలువురు పలు రకాలుగా అనుకున్నట్లయితే మీరు అనుకోవట్లేదు కదా, అలాంటప్పుడు నాకెందుకు ఈ పరీక్ష? లేదు, పలువురు నోర్లు కూడా మూయించాలంటే నువ్వు ఈ అగ్గిలోకి దూకాలి. కాబట్టి ఈ అగ్గిలోకి దూకి నువ్వు బయటకు వస్తే పలువురు నోర్లు మోస్తారు. అదేవిధంగా అలా ముయ్యక అలా నువ్వు అగ్గిలోనే ఉండిపోతే ఇక పలువురు నోర్లు మూయవు. అది నీకు అగ్ని పరీక్ష. నువ్వు పవిత్రంగా ఉన్నట్లయితే, నువ్వు పతివ్రత అయితే అగ్ని నుండి బయటకు వస్తావు అని రాములు వారి యొక్క నమ్మకం మాట, తన భార్య మీద ఉన్న ప్రేమ. పంపిస్తే అతను అగ్ని పరీక్షలు తను దూకాక మళ్ళీ అలాగ అగ్ని పునీత సీత అన్నట్టు బయటకు వస్తే అందరు నోర్లు మూయబడ్డాయన్నమాట. అంటే అగ్ని పరీక్షలో ఆమె గెలిచింది. అలాగే ఆల్రెడీ అగ్ని పరీక్షలో గెలిచి వచ్చింది మన దివ్య. ఈ దివ్యకి ఏంటి అగ్ని పరీక్ష ఏంటంటే, నీ వల్లే నేను బయటికి వెళ్ళిపోయాను, నీ వల్లే నేను బయటికి వెళ్ళిపోయాను అని అందరూ అంటున్నారు కాబట్టి మీరు నన్ను నమ్ముతున్నారంటే నేను నమ్మట్లేదు, అందరూ అంటున్నారు కాబట్టి అందరు నోర్లు మూయాలంటే నిన్ను నేను నామినేషన్లో నెట్టేస్తున్నాను. నువ్వు నామినేషన్లోకి వెళ్ళిన తర్వాత అందరూ ఇది కరెక్ట్ అని నీకు ఎలిమినేట్ చేస్తే ఓట్లు తగ్గిపోతే నువ్వు నీ వల్లే నేను బయటికి వెళ్ళిపోయినట్లు లెక్క. అలా కాకపోతే నువ్వు గెలిచినట్లయితే సేవ్ అయితే నేను నామినేషన్లో లేనట్లు, నీ వల్ల నేను వెళ్ళిపోయినట్టు కాదు అని ఇది ఒక అగ్ని పరీక్ష. అంటే ఈరోజు భరణి గారు దివ్య వల్ల వెళ్ళిపోలేదు అనిపించుకోవాలంటే మనందరం దివ్య గారికి ఓట్లు వేయాలి. దివ్య గారి వల్లే భరణి గారు వెళ్ళిపోయారు అని మనకు ఉన్నట్లయితే దివ్యకి మనం ఓట్లేదు. ఎంత అగ్ని పరీక్ష! అప్పుడు భర్త భార్యకి పెట్టాడు భర్త అగ్ని పరీక్ష, ఇప్పుడు చెల్లెలకి పెట్టాడు అన్న అగ్ని పరీక్ష. ఆహా, ఓకే, కాలం మారినా తీరు మారలేదు. ఇక గౌరవ్ సంజన మీద పెట్టారండి ఆర్గ్యుమెంట్స్, ఆమెను ఎలిమినేట్ నామినేట్ చేయడానికి అది అంత బలంగా లేవు. అదేవిధంగా కళ్యాణ్ నిఖిల్ పై పెట్టారు నామినేషన్స్కి. ఏంటంటే నిఖిల్ నిన్ను నేను ఊహించుకున్నాను ఫైవ్ స్టార్ అంటే ఒక లెవెల్లో ఊహించుకున్నాను, ఆ ఊహకు నువ్వు అందట్లేదు, నేను నిరుత్సాహం పొందుతున్నాను. నువ్వు ఆ ఊహకు అందినట్లే అందాలనుకుంటే నువ్వు నీకు నువ్వుగా ప్రూవ్ చేసుకోవాలి, నువ్వు ఆడాలి, నువ్వు గెలవాలి, నువ్వు ముందుకు రావాలి, నువ్వు ఎప్పుడైతే టాప్ ఫైవ్లో ఉంటావో అది నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి కళ్యాణ్ అంటే, ఇక అదే నిఖిల్కి వచ్చేసి సుమన్ శెట్టి ఏంటంటే నువ్వు నన్ను ఎలిమినేట్ చేసావు అందుకే నీకు ఎలిమినేట్ చేస్తానని చెప్పారు. అరే బాయ్, నేను నిన్ను ఎలిమినేట్ చేయడం కాదు, నన్నే నువ్వు మొట్టమొదటి ఎలిమినేట్ చేసావని నిఖిల్ గారు అన్నావు. నేను చేయలేదు, రెబల్స్ చేశారన్న. రెబల్స్ అంటే ఎవరు? నువ్వే రెబల్ కదట, నేను దివ్య కలిపి అని చెప్పి సుమన్ మాట్లాడడం ప్రారంభించాడు. అరే అందులో నువ్వు ఉన్నావు కదా, పది మంది లేరు కదా రెబల్స్. సుమన్ అన్న అన్నాడు కానీ రెబల్స్ అని పది మంది లేరు కదా, ఇద్దరే ఉన్నారు కదా. అప్పుడు ఆ ఇద్దరిలోనే నిఖిల్ వద్దు అని చెప్పి వారించవచ్చు కదా అని చెప్పి తను వాదించాడు. లేదు లేదు అని చెప్పేసి తిను అడ్డగా కొంచెం మాట్లాడాడు సుమన్ శెట్టి. సో దాంతో ఏంటంటే అరే నేను ఆట ఆడతానా లేదా అనే విషయం పక్కన పెట్టి నేను అసలు ఆడినవగానే చేసావు కదా నువ్వు అని వాపోయాడు. నిజమే కదా, అసలు నిఖిల్ అనే వ్యక్తి ఆడతాడో లేడో కానీ అతనికి మొట్టమొదటి ఆడనివ్వగానే ఎలిమినేట్ చేసాడు ఆట నుండి సుమన్ శెట్టిని మన దివ్య రెబల్స్. కాబట్టి నాకు మొట్టమొదటే నువ్వు నామినేట్ చేసావు కాబట్టి నెక్స్ట్ నీ దగ్గరికి వచ్చినప్పటికి నేను నిన్ను నామినేట్ చేశానని తను దాన్ని డిఫెన్స్ చేసుకున్నాడు మన నిఖిల్. ఇక దివ్య దివ్య వచ్చి గౌరవ్ని నామినేట్ చేసినప్పుడు ఒకటే, గౌరవ్ని నలుగురు నామినేట్ చేశారు, దివ్య, పవన్, సంజన, అదేవిధంగా తనుజ. అందరూ ఒకటే మాట, గౌరవ్కి క్లారిటీ లేదని, తనకు అర్థం కాదని, అర్థం చేసుకోడని, తను ఒకటి చెప్పి ఒకటి చేస్తాడని. తనుజ అయితే నువ్వు నన్ను నామినేట్ చేస్తావు అని చెప్పి అందరి దగ్గర, అరే నువ్వు నన్ను నామినేట్ చేస్తావు కదా, నిన్ను గట్టిగా పట్టుకుని బయటికి లాగిస్తే తర్వాత అరే నిన్ను నేను నామినేట్ చేయండి, నేను సేవ్ చేయాలనుకుంటే వెళ్తున్నానా నువ్వు అన్నావు, సరే సేవ్ చేసుకుంటావు కానీ వెళ్ళినప్పటికైతే ఆ చేతులు జారిపోయి వేరే వాళ్ళ కుర్చీ మీద ఎక్కేశారు ట్రైన్ ఆటలో. కాబట్టి నువ్వు నన్ను సేవ్ చేస్తావా, సేవ్ చేయవా, నన్ను నామినేట్ చేస్తావా, అసలు ఏంటి ఎలిమినేట్ చేస్తావా, ఏందో నువ్వు నాకు అర్థం కాలేదు స్వామి, నువ్వు ఏదో క్లారిటీ లేదని తనూజ వచ్చేసి గౌరవం అంటే అదే విషయం సంజన కూడాను, నీకు అసలు అర్థమే కావట్లేదు, నువ్వు ఏం చేస్తావో ఏం ఆడతావో, ఇది ఎందుకు నామినేట్ చేస్తావు, ప్రతి విషయం ఏ విషయం నీకు అర్థం కావట్లేదు అంటే దివ్య కూడా అదే, ఆట అర్థం కాదు, దేని అర్థం చేసుకోవు, కిచెన్లో నీకు కావాల్సింది ఎలాగ అడుగుతావో మిగతా విషయాలు అలా నువ్వు అడగవు, అంటే నీకు కావాల్సిన విషయంకి వచ్చినప్పుడు నువ్వు గట్టిగా అడిగి తీసుకుంటావు, మిగతా విషయం అది లేదు అని చెప్పంటే, అదేవిధంగా డెమాన్ పవన్ కూడాను తన్ని స్పోర్టివ్గా నువ్వు ఏది తీసుకోవట్లేదు, స్పోర్టివ్ అంటే ఏ విషయాన్ని అయినా నువ్వు స్పోర్టివ్ ఒకసారి ఎవరైనా నామినేట్ చేస్తే సర్లే అని స్పోర్టివ్గా తీసుకోకుండా దాన్నే పట్టుకుని సాగదీస్తున్నాడు, దాన్నే పట్టుకుని మాట్లాడుతున్నాడు అనే విషయం పవన్ అన్నాడు. సో ఈ విధంగా ఏంటంటే నామినేషన్లకు వచ్చినప్పటికీ మన ఎక్కువగా భరణి గారి మీద కానీ గౌరవ్ గారి మీద కానీ ఇవి వీళ్ళ మీద వచ్చిన ఒక ఎలిగేషన్స్. సో మొత్తానికి ఏంటంటే ఈ ఎలిగేషన్స్ మొత్తానికి ఏమైనప్పటికీ bigg boss ఇవన్నీ విన్నారు. విని ఏం చేశారంటే సరే ఇది కాదురా భయ్, మీది కాదు, ఇక నా నామినేషన్ చెప్తానని చెప్పి అందరినీ నామినేషన్లు చేశారు. ఇక మరి ఇమాన్యులు అందరి చేత గో మన రక్షించబడ్డాడు ఇమ్యూనిటీతో పాటు. సో మొత్తానికి ఈ పది నామినేషన్లు ఈ వారం ఉన్నాయి అత్యధికంగా. ఈ పది మందిలో ఎవరు ఇంట్లో ఉంటారు, ఎవరు బయటికి వెళ్తారు అనేది ఇప్పటి ఆటలు నిర్ణయిస్తాయి. ఆ ఆటలతో పాటు మనం చూస్తున్న వాళ్ళం వాళ్ళకి ఓట్లు వేసిన తర్వాత మన ఓట్లు కూడా పరిగణిస్తారు. ఆ తర్వాత bigg boss వీళ్ళ తాలూకా బిహేవియర్ను కూడా గుర్తిస్తారు. ఇలాగా వాళ్ళ ఆటలు, మన ఓట్లు, bigg boss ఇంప్రెషను ఇవన్నీ కలిసి ఒకరు ఎలిమినేట్ అవుతారా, ఇద్దరు ఎలిమినేట్ అవుతారా అనే విషయంపై మనకి ఒక రెండు రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది. సో మొత్తానికి ఏంటంటే ఈ వారం ఎలిమినేషన్ ఫైర్ స్ట్రోమ్ నుండి అవుతారా లేదా ఆల్రెడీ ఇంట్లో ఉన్న వాళ్ళు అవుతారా అనేది మాత్రం చూడాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఫైర్ స్ట్రోమ్సే వెళ్ళిపోతున్నారు. ఫైర్ స్ట్రోమ్ ఫైర్ స్ట్రోమ్స్ వీళ్ళు ఏదో సృష్టిస్తారు, పెను తుఫాన్ తీసుకొస్తారు, అగ్ని తుఫాన్ తీసుకొస్తారు, అగ్ని రకరకాలుగా చెప్పడం జరిగింది కానీ ఏమీ తీసుకురాలేదు. సో దీంతో ఏంటంటే ఆ గౌరవాన్ని కాపాడుకోవడం కోసమైనా ఈ గౌరవాన్ని ఆ నిఖిల్ని ఉంచుతారు, మిగతా వాళ్ళని పంపిస్తారు. లేదులే అసలు అవ్వట్లేదు ఆ మాత్రం కూడా వీళ్ళు ఆడకపోతే మరి గౌరవం పోతే పోయింది అన్నట్లు గౌరవం పోతాడు, అదేవిధంగా నిఖిల్ కూడా వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఎవరు వెళ్తారు ఎవరు ఉంటారో చూడాలి. ఇక దివ్య విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ప్రోమో విడుదలైతే ప్రోమోలోని దివ్య చాలా చక్కగా పంచులు పేల్చిందని అర్థమవుతుంది. సో ఎపిసోడ్లో అయితే దివ్య బాగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా, మన పడాల పవన్ కూడాను బాగా తను రాజులాగా తను చాలా చక్కగా ఉన్నంతలో మంచి కంటెంట్ ఇచ్చాడని అనిపిస్తుంది. ఇక రీతు రీతు కంటెంట్ ఇంకొక కోణంలో ఇస్తుంది. అంటే ఏంటంటే అక్కడ నువ్వు అవుట్ అని చెప్పాల్సిన దగ్గర ఇది నీకు first chance, chance number one, number two chance number one, number three chance number one అన్నట్టు ఆమె ఛాన్స్ నెంబర్ వన్లే ఇస్తుంది టాప్ ఫైవ్లో. అది నాకు కూడా అర్థం కానట్టు ఉంది, అది కన్ఫ్యూజింగ్లో ఏదో చెప్పాను కదా, అంత కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట. ఏదైనప్పటికీ ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత మరింత మ్యాటర్తో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఎస్ఎస్ పట్నాయక్ చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టండి.